అనగా మంగళవారం రోజు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మన తాండూరు పట్టణం నందు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ఆ, అంటే మన ఆ, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క సార్ గారు ఆ, ఈ- ఈ శంకుస్థాపన ఆ, ముప్పై ఐదు లక్షలతో రెండు ఆర్చులు మరియు పట్టణంలో ఆ, మురుగునీటి కాలువలు కానీ రోడ్ సీసీ రోడ్ల నిర్మాణం కొరకు ఏడు లక్షల ముప్పై ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలతో ఆ, నిర్మాణం చేయబడే కార్యక్రమం మరియు రేషన్ కార్డులు పన్నెండు వందల రేషన్ కార్డులు పట్టణానికి సంబంధించిన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమానికి మన ఆ, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఆ, శ్రీధర్ బాబు గారు మరియు గడ్డం ప్రసాద్ సారు, ఆ, మన సభాపతి గడ్డం ప్రసాద్ సార్ గారు, ఆ, మరియు ఆ, చీఫ్ విప్ మన మహేందర్ రెడ్డి సార్ గారు, అలాగే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సార్ గారు ఈ కార్యక్రమంకి హాజరవుతారు. కావున పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆ, రేషన్ కార్డు లబ్ధిదారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఆ, మాజీ కౌన్సిలర్స్ కానీ ఈ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమంలో ఆ, భాగస్వాములు కాగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమం ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి పట్టణంలో అందరూ ఆ, ప్రజాప్రతినిధులు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.